హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి తోటకూర వేపుడు. తోటకూర వేపుడిని ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా తయారు చేస్తూ ఉంటారు. మేము తయారు చేసుకునే తోటకూర వేపుడు సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా కమ్మగా చాలా బాగుంటుంది. తోటకూర ఫ్రై తయారు చేసుకోవడానికి 2 తోటకూర కట్టలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని చిల్లులు ఉన్న బుట్టలో వేసుకుంటే ఎక్స్ట్రా ఏమన్నా వాటర్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. 2 మీడియం సైజ్ వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలా పొట్టు వలుచుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుందాం. ఈ పోపులన్నీ కొంచెం వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకుందాం. ఇవన్నీ అయితే వేగిపోయాయి. ఇందులోకి మనం ముందుగా వలుచుకుని పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుందాం. నేను యూట్యూబ్లో చూసి తోటకూర పల్లీకారం అనే ఒక రెసిపీని ట్రై చేశానండి. తోటకూరతో నాకు అస్సలు నచ్చలేదు. సింపుల్గా చేసుకున్న మేం చేసుకునే తోటకూర ఫ్రై అయితేనే నాకు బాగా నచ్చుతుంది. ఇందులో మనం వెల్లుల్లిపాయలు వేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ. ఈ వేపుడు రైస్లో మాత్రమే కాదు, రోటీస్లో కూడా కమ్మగా చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఉంటుంది. ఇందులో కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఎక్కువసేపు వేయించక్కర్లేదు. పసుపు వేసుకున్న వెంటనే ఒక్కసారి అలా కలుపుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసుకుని సన్నటి సెగ మీద మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు వదిలేసామంటే తోటకూరలో ఉండే వాటర్ తోటి మనకి తోటకూర చక్కగా ఉడికిపోతుంది. 5-6 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని ఒకసారి అంతా కలిసినట్టుగా బాగా కలుపుకుందాం. తోటకూర అయితే మనకి ఇలా చక్కగా దగ్గర పడింది. ఇందులో అసలు మనం సాల్ట్ అంటూ అసలు వేయలేదు. తోటకూర కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత సాల్ట్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఈ కర్రీ మనకి మరి కాస్త దగ్గర పడాలి. కొంచెం వాటర్ ఉంది కదా, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5-6 నిమిషాలు వదిలేసామంటే ఇందులో ఉన్న వాటర్ మనకి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. మరీ ఎక్కువగా కారం వేసుకుంటే బాగుండదు, కొంచెం తక్కువగా వేసుకుంటేనే కారం బాగుంటుంది. ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 2-3 నిమిషాలు వదిలేసామంటే కర్రీ ఇలా మనకి చక్కగా దగ్గర పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.